ఆత్మరక్షణలో కొట్టారా? ఇది చట్టబద్ధమా లేదా? ప్రోలీగల్ మైండ్స్కు స్వాగతం, మీ నిత్య జీవితానికి చట్ట సహాయం. Self-defense లో కొట్టడం చట్టబద్ధమా? అవును, కానీ నియమాల మధ్యలో మాత్రమే. భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 37 ప్రకారం మీరు మీను, ఇతరుల ప్రాణాలను, ఆస్తిని కాపాడటానికి సరిపడిన శక్తిని ఉపయోగించవచ్చు. మీపై దాడి జరిగితే మరియు మీరు మరింత దాడిని ఆపేందుకు కొడితే అది చట్టబద్ధం కావచ్చు. కానీ ప్రమాదం ముగిసిన తర్వాత ప్రతీకారంగా కొడితే అది చట్ట విరుద్ధం అవుతుంది. ఒక కేసులో Darshan Singh versus State of Punjab 2010 supreme court చెప్పింది: ప్రమాదం ఉన్నంతకీ ప్రైవేట్ డిఫెన్స్ చట్టబద్ధం. కావున ఆత్మరక్షణ ఓ హక్కు, కానీ ప్రతీకారం ఓ నేరం. ప్రోలీగల్ మైండ్స్తో సమాచారం పొందండి. రక్షించే చట్టం.